హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగేనండి. బ్లౌజ్ కటింగ్ అయితే ఏంటంటే చాలా చిన్న సైజ్ అనమాట. నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్. చూడండి ఎలా కట్ చేస్తున్నానో చూడండి. రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. కింద హెచ్చు తగులు లేకుండా నీట్గా కటింగ్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం వేసేసుకున్నాను చూడండి. సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని టైట్ కుట్ట దగ్గరకు ఒక marking, extra cloth one inch అనమాట. అయితే ఖర్చు తక్కువగా ఉంది కదా, ఖర్చు కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకొని వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టాను. చివరన ఒక లైన్ వేసేస్తున్నాను చూడండి. వీడియో మాత్రం మాత్రం స్క్రిప్ట్ చేయకండి, చివరి వరకు చూడండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. చూడండి, హైట్ వచ్చేసి బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు చూస్తున్నారు కదా. వచ్చిన దానికంటే కొంచెం ఎక్స్ట్రా మనం కుట్టు వేస్తాం కదా, దానికోసం అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ కావాలి, నడుము లూజు కావాలి. చంకదింపు అనేది దీంతో సైజ్తో పెట్టేస్తున్నాను, కానీ ఖచ్చితంగా మళ్ళీ చెక్ చేసుకుంటాను అనమాట. టేప్తో ఒక్కసారి చెక్ చేసుకుంటాను. వచ్చిన దానికంటే ఒక పావించి పైకి పెట్టేశాను. ఈ మెథడ్లో కూడా కట్ చేస్తారండి చాలామంది, కాకపోతే ఒక్కొక్కసారి చెస్ట్కి ఆమ్ రౌండ్కి మ్యాచ్ అవ్వదన్నమాట, అందుకని చెక్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మళ్ళీ మిడిల్కి మర్చేసుకొని మనం హాఫ్ ఇంచ్ కింద కుట్లకు పెట్టాం కదా, అక్కడ నుంచి పై వరకు మార్కింగ్ వేసేసుకోవాలి. వచ్చిన దానికంటే కొద్దిగా పైకి, మళ్ళీ ఎందుకు పైకి మనం కుడతాం కదా, కుట్టినప్పుడు నెక్ అనేది బ్రాడ్ అయిపోతుంది కాబట్టి చూడండి ఇక్కడ నేను నడుము లూజ్ చెప్తున్నాను మీకు. ఈ విధంగా పెట్టేసుకుంటేనే నాకు మనకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ నడుము లూజ్ వచ్చిందనమాట. చిన్న సైజు మనకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అంటే మన నెక్ విడ్త్, నెక్ లూజ్ ఎంత పెట్టాలి అని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, చెప్తాను అది కూడా. ఇక్కడ చూడండి చెస్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు ఎనిమిది ఇంచులు ఉంది, పెట్టేశాను. పెట్టేసి స్ట్రైట్గా అక్కడికి ఒక లైన్ అయితే వేసేసుకోవాలి ఈ విధంగా. ఇది మనకు చెస్ట్ వచ్చేసినట్టే. ఖర్చు కోసం రెండు ఇంచులు ఉంది, సైడ్ వైపున సరిపోతుంది. నెక్ లూజ్ వచ్చేసి రెండు ఇంచులు పెడుతున్నాను చూడండి. ఎందుకంటే నేను చెప్తున్నాను చూడండి, ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ వరకు టూ ఇంచెస్ పెట్టుకోండి నెక్ లూజ్ సరిపోతుంది. థర్టీ నుంచి పైన thirty two, thirty three, thirty four వరకు రెండు పావే పెట్టుకోండి సరిపోతుందండి. రెండున్నర పెట్టేస్తే కొంతమందికి షోల్డర్ జారుతుంది, అందుకని చూసి పెట్టుకోవాలన్నమాట. కొంతమంది ఏమైనా ఎంత కుట్టినా షోల్డర్ జారిపోతుంది అంటుంటారు, ఇలాంటి ప్రాబ్లమ్సే. చూడండి పైన వచ్చేసి రెండించులు, కింద వచ్చేసి రెండున్నర ఇంచులు. మనకు పైకి కిందకి ఒక హాఫ్ ఇంచ్ తేడాతో ఎక్కువ రౌండ్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా బ్రాడ్గా అడిగితే చూసారు కదా, నేను బాక్స్ కంటే ఒక గీత బయటికి గీసాను, అలా కొంచెం బయటికి గీసుకుంటే సరిపోతుంది అనమాట. షోల్డర్ వచ్చేసి సైజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఖర్చు కోసం కుట్ల కోసం కూడా క్లాత్ పెట్టేసుకొని బాక్స్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. మనకి ఇక్కడ పైన ఎంత వచ్చింది, ఐదున్నర ఇంచులు వచ్చింది ఫుల్ షోల్డర్ అంటే. కింద కూడా ఐదున్నర ఇంచులు పెట్టేసుకొని స్ట్రేట్గా రావడానికి లైన్ ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా మార్కింగ్స్ కరెక్ట్గా వేసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్ బ్లౌజ్ కుదురుతుంది. ఆమ్ రౌండ్ చూడండి, షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు మనకి ఎంత ఉంది, సెవెన్ అండ్ హాఫ్ ఉంది. అదే సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే ఆమ్ రౌండ్ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ కొద్దిగా ఒక్క రెండు గీతలు తగ్గిందనమాట. నేను మళ్ళీ కొద్దిగా ఒక పావించి కిందకి దింపి మళ్ళీ దింపే చూడండి. ఇక్కడ నేను బ్లౌజ్ ప్రకారం వేసాను కదా, మరి కరెక్ట్గా రావాలి కదా, మ్యాచ్ అవ్వాలి కదా. ఎందుకు మ్యాచ్ అవ్వలేదు, బ్లౌజ్లో తేడాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా చెక్ చేసుకోవడం వల్ల మనం మన స్టిచ్చింగ్ బాగుండి కస్టమర్ అనేది మళ్ళీ మన దగ్గరకు వస్తుందండి. ఖచ్చితంగా చెక్ చేసుకోండి. బ్యాక్ టక్స్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా స్ట్రైట్గా వేసేసుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ నెక్ చూడండి ఎంత కరెక్ట్గా కనిపిస్తుందో. నెక్ కింది వైపున రౌండ్గా పైకి వచ్చేసరికి కొంచెం దగ్గరగా రావాలి షోల్డర్స్ అనేది. అలా వస్తేనే భుజాలు జారవన్నమాట. కొంతమంది పైన కింద కరెక్ట్గా పెట్టేసి కట్ చేస్తారు, అంటే సమానంగా పైన కింద త్రీ ఇంచెస్ పెడితే పైన కూడా పెట్టేస్తారు. రెండున్నర అని చెప్తారు. రెండున్నర అంటే థర్టీ థర్టీ టూకి రెండున్నర అని చెప్తారు. కొన్నిసార్లు అలా పెడితే కూడా షోల్డర్స్ జారిపోతాయి. కొంతమందికి షోల్డర్స్ ఎలా ఉంటాయంటే ఇలా స్ట్రేట్గా ఉంటాయి, కొంతమందికి ఇలా వి షేప్లో అంటే కిందికి డౌన్ వచ్చినట్టుగా ఉంటాయి అన్నమాట. అలా ఉంటాయి కాబట్టి చూసి పెట్టుకోవాలి మనం. కస్టమర్స్కి ఫస్ట్ రెండున్నర పెట్టండి, ఒకవేళ షోల్డర్ జారుతుందంటే మార్చండి అంటారు. రెండు పావించులు చాలండి. Thirty two thirty four thirty five వరకు రెండు పావించుల షోల్డర్ సరిపోతుంది. కుట్టేసరికి రెండున్నర అవుతుందన్నమాట. అది మనం ఫస్టే రెండున్నర పెట్టేస్తే చివరి వరకు రెండు మూడు ఇంచులు అయ్యి జారిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఎలా ఉందో అలా కట్ చేసి టక్స్ పెట్టేసుకున్నాను కదా. షోల్డర్ దగ్గర ఏం చెప్పానంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అంటే ఒక కుట్టు స్ట్రేట్గా వేసి ఇంకొక కుట్టు అనేది డౌన్ ఇవ్వాలి డీప్ నెక్లకి. అలా వేయడం వల్ల భుజాలు జారిపోవు. నడుము దగ్గర ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి కింద హెచ్చు తగులు లేకుండా నీట్గా ఫస్ట్ కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా ఈ స్కేల్ ఎంత ఉందో అంత పెట్టేసుకుంటే మనకి ఎమ్మింగ్కి సరిపోతుంది అనమాట. కొంచెం ఇంకొంచెం హెచ్చు తగ్గులుగా ఉంది. ఈ విధంగా కటింగ్ చేసేసి స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ మొత్తం ఎంత ఉందో అంత పెట్టేస్తే మనకి ఎమ్మింగ్కి సరిపోతుంది. డబల్ ఫోల్డింగ్ వచ్చేస్తుంది దీంట్లో.
ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ హైట్ చూసుకుందాం ఒకసారి. హెమ్మింగ్ కోసం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. సైజ్ బ్లౌజ్ అంటే హ్యాండ్ హైట్ ఎంత ఉందనేది, హ్యాండ్ పొడవు ఎంత ఉందనేది ఒక్కసారి హైటు, లూజు, చంక డౌన్ అన్నీ చూసేసుకుంటే హ్యాండ్ కటింగ్ అయిపోయినట్టే. ఇలా షోల్డర్ దగ్గర నుంచి బ్లౌజ్ నీట్గా పట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మనకు టైట్ అంటే కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కంటే కొంచెం పైకి వేసుకోవాలన్నమాట, ఒక పావించు. ఇక్కడ టైట్ కుట్టు దగ్గర చంక డౌన్ దగ్గర మార్కింగ్ ఇచ్చేసాను చూడండి. ఇక్కడ నేను ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని
షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ నుంచి కిందికి డౌన్ ఇవ్వాలన్నమాట. ఈ చంక డౌన్లోకి కలిపేసుకోవాలి. మరి చంక డౌన్ ఎంత ఉంది అనే డౌట్ రావచ్చు మీకు. చూడండి, సెవెన్ అండ్ హాఫ్ వచ్చేసి ఆమ్ రౌండ్ ఉంది కదా, రెండు రెండున్నర ఇంచులు, పావు దొక్క మూడు ఇంచులు అండి, రెండు ముప్పావు ఇంచులు చంక డౌన్ ఉంది, సరిపోతుంది ఈ సైజ్కి. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ ఇచ్చేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. చూడండి ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా అనేది హ్యాండ్ వస్తుంది అనేది మనం మార్కింగ్ వేసినప్పుడే మనకు కనిపిస్తుంది. చూడండి ఈ విధంగా కటింగ్ చేసేసుకొని ఇలా ఎక్స్ట్రాగా కొద్దిగా ఉంది కదా తీసేసి టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఇది వచ్చేసి హెమ్మింగ్కి వెళ్తుంది అనమాట. హెమ్మింగ్కి ఎక్కడికి మార్చుకోవాలి, మనం కింద ఒక బ్లౌజ్ ఉంది కదా, మళ్ళీ మార్కింగ్ వేసే బదులు ఇలా కట్ చేస్తే మనం ఎక్కడికి హెమ్మింగ్కి మార్చుకోవాలో అది ఈ విధంగా షేప్ వచ్చేస్తుంది. అక్కడికి హెమ్మింగ్కి మార్చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కరువు తీయాలి కదా, లోతు తీయాలి కదా, మనం ఇలాగే ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసి తీసేస్తే కిందివి కట్ అయిపోయే అవకాశం ఉంది. బిగినర్స్ ఎక్కువగా చేస్తుంటారు అలా. ఇలా ఓపెన్ చేసేసుకొని మళ్ళీ షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ అంత వదిలేసుకొని ఈ చంకకు మిడిల్లో చూస్తున్నారు కదా, టైట్ కుట్టుకు మిడిల్లో ఇక్కడ వచ్చేసి నేను మిడిల్లో హాఫ్ ఇంచ్ లోతే తీస్తున్నాను, ఎందుకంటే చిన్న సైజ్ సరిపోతుంది. ఈ విధంగా టక్స్ పెట్టేసుకుంటే మనం లోతు తీసిన పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి రావాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. మెయిన్ పార్ట్, లైనింగ్ పార్ట్ ముందే లోతు తీస్తే ఆ జాయింట్ వేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతుంటారు బిగినర్స్. నేను అది ఎలా వేయాలనేది మీకు ఒక మంచి షార్ట్ వీడియో అయితే పెడతానండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఈజీ అండి, ఫ్రంట్ పార్ట్లోనే ప్రాబ్లమ్స్ అనుకుంటారు కానీ మనం కరెక్ట్గా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా అయిపోతుంది. చూడండి ఇక్కడ ఇక్కడ నెక్ వైపున ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలంటే ఓపెన్స్ అటువైపునే ఉంది, ఇంకా బ్లౌజు ఓపెన్స్ ఉన్న వైపు ఆమ్ రౌండ్ వచ్చేటట్టుగా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూ కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం ఈ విధంగా పెట్టేసుకొని మనం బ్యాక్ పార్ట్ తీసేయాలి. ఇంకా దీంతో మనకు అవసరం లేదు. ఇంకా ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసి ఈ మధ్యలో ఒక హాఫ్ ఇంచ్లో తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి ఇక్కడ ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు మనకు ఫ్రంట్ హైట్, ఫ్రంట్ నెక్ ఈ రెండు కావాలి, చూసుకుందాము. బ్లౌజ్లోంచి ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి, ఖర్చుతో కలిపి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నాకు ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది, పెట్టేసుకుంటున్నాను. అక్కడికి స్ట్రెయిట్గా ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి సైడ్ వైపున సైడ్ కుట్ల వైపున చెక్ చేసుకోవాలి సరిపోతుందా లేదా క్లాత్ అనేది. మనం ఇక్కడ చెక్ చేసుకోలేదంటే ఎక్కువైపోవచ్చు, మళ్ళీ లేదంటే తగ్గిపోవచ్చు. నాకు కరెక్ట్గానే ఉంది, కొద్దిగా కుట్ల కోసం కొద్దిగా దింపేశాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఉక్స్ సైడే చూసుకోండి, కాజా సైడ్ చూసుకుంటే ఏమవుతుందంటే వన్ ఇంచ్ నెక్ ఎక్కువైపోతుంది. మళ్ళీ ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకోండి, నెక్ దగ్గర వచ్చేసుకొని ఎంత వచ్చిందో అంత. నాకు సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది, సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసి బాక్స్లో రౌండ్ తిప్పేస్తున్నాను. ఇక్కడ మీకు డీప్ ఎక్కువ కావాలంటే ఆ బాక్స్కి అవతల వైపు లైన్ వచ్చేటట్టు వేసుకుంటే డీప్ వచ్చేస్తుంది. హుక్స్ పట్టి కుట్టిన తర్వాత ఎంత ఉందో చూసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత వస్తుంది. డాట్స్ వచ్చేసి రెండున్నర ఇంచులకు ఒక డాట్, డాట్ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు. హుక్స్ సైడ్ మిడిల్లో మధ్యలో ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది కొలుసుకోవాల్సిన అవసరం లేదు, మెయిన్ డాట్ వేసేస్తే అది వస్తుంది. డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది ఒకే విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్కువగా లేవాలంటే కొంచెం దగ్గరగా, లేదు ఫ్లాట్గా కావాలంటే కొంచెం దూరంగా, అంతకు మించి ఏమీ లేదండి. ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఇలా బ్లౌజ్ కటింగ్లు ప్రతిదీ అంటే అన్ని సైజెస్ వస్తాయి కాబట్టి అన్ని సైజెస్ తీసి పెడతాము. చిన్న చిన్న నేను గమనించింది ఏంటంటే చిన్న చిన్న టైలరింగ్ ఛానల్స్ అన్నీ నీట్గా వచ్చిన ప్రతి డిజైన్ వాళ్ళకు వచ్చిన ప్రతిదీ మనసులో ఏం పెట్టుకోకుండా ప్రతిదీ క్లియర్గా ఎలాంటి దాచిపెట్ దాచిపెట్టడాలు లేకుండా మీకు చూపిస్తున్నారండి. నేను కానీ ఇంకెవరైనా కానీ కానీ వ్యూస్ తక్కువగా ఉన్నాయన్నమాట. ఇలాంటి మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలనే మిమ్మల్ని అడిగేది. ఎందుకంటే పెద్ద పెద్ద బొటిక్ ఛానల్స్లలో కూడా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి అవసరం లేదండి. ఎందుకంటే బొటిక్ ఛానల్ అంటే చెప్పండి మస్తు గిరాకీ ఉంటుంది, ఫుల్ వర్క్, చాలా చేతి నిండా పనితో ఉంటారు. అలా అని వాళ్ళని సపోర్ట్ చేయకూడదని కాదు, వాళ్ళని సపోర్ట్ చేయాలి. ఇలాంటి చిన్న ఛానల్స్ని కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాలండి. ఒక్కసారి మీరు చిన్న ఛానల్స్ని అలాంటి బొటిక్ లెవెల్లో ఉన్న ఛానల్స్ని చూడండి మీరు. నేను క్రాస్ బెల్ట్లు అయితే బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసి కొలుసుకొని ఎంత వచ్చిందో వచ్చిన దానికంటే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని కట్ చేస్తానండి. ఇంకా వేరే మ్యాటర్ చెప్తున్నాను కదా ఇక్కడ. నేను చెప్పేది ఏంటంటే చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయండి. ప్రతిదీ చెప్తారండి, ఏది దాచుకోరు. వాళ్ళకి ఏ మోడల్ వస్తే ఆ మోడల్ స్టిచ్చింగ్ చేసేది మీకు చెప్పేస్తారు. అదే బొటెక్ ఛానల్స్లో చూడండి, మీకు టైలరింగ్ క్లాసులు చెప్పాలంటే ఆన్లైన్ క్లాసులు ఖచ్చితంగా అమౌంట్ పే చేసే చూడాలన్నమాట. వాళ్ళు కుట్టిన డిజైన్స్ చూపిస్తారు కానీ మేము ఎలా కుట్టాము ఏంటి అనేది చూపించరనమాట.
అలా ఉంటుంది బొటిక్ ఛానల్స్తో. ఎవరికైనా హట్ అయి ఉండొచ్చు నేను చెప్పింది, కానీ నాకు అనిపిస్తే, నాకు ఏది అనిపిస్తే నేను అది చెప్పేస్తానండి. అంటే అది రైట్ అయితేనే చెప్తాను, రాంగ్ అయితే మాత్రం చెప్పను. తప్పుగా తీసుకుంటే ఏమీ చేయలేము. కాకపోతే చిన్న ఛానల్స్ని, చిన్న చిన్న టైలర్ ఏ ఛానల్ అయినా సరే చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి, క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయాయి ఇక్కడ. ఈ విధంగా అయితే నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. కటింగ్లో మిస్టేక్స్ చేస్తే కుట్టేటప్పుడు కూడా ఇబ్బందిగా ఉంటుంది. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.